సత్యనారాయణ గారు చెప్తున్నారు. తొంభై ఆరు కోట్లతో ప్రసాద్ స్కీమ్ అంటే కేంద్ర ప్రభుత్వము మన టెంపుల్స్, మన నాగరికత అభివృద్ధి చేసుకోవడానికి.
ఏపీ సీఎం చంద్రబాబు పెట్టుబడుల పేరిట ప్రజలను మోసం చేస్తున్నారని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల తీవ్ర విమర్శలు గుప్పించారు. లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని సీఎం చేస్తున్న ప్రకటనలు వాస్తవం కాదని, కాగితాల మీదే ఎంఓయూలు తిరుగుతున్నాయని ఆమె అన్నారు. కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు కంపెనీలే కంపెనీలు అన్నట్లుగా వీళ్లు హంగామా చేస్తున్నారు, కానీ నేల మీద ఒక్క రూపాయి పెట్టుబడి లేదు అంటూ షర్మిల ఎద్దేవా చేశారు. జనాలకు చూపేందుకు మాత్రమే పెద్ద సంఖ్యలో ఎంఓయూలు కుదుర్చుకుని అభివృద్ధి జరుగుతోందనే తప్పుడు భావనను సృష్టిస్తున్నారని ఆరోపించారు. యువతకు ఉద్యోగాలు, రైతులకు ఆదాయం, రాష్ట్రానికి ఆదాయ వృద్ధి ఏ ఒక్కటి జరగకపోయినా పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తూ ప్రజలను తప్పుదారి పడేస్తున్నారని విమర్శించారు. ఆయన పాలనలో రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని, పెట్టుబడి పేరుతో చేస్తున్న ప్రచారం కేవలం రాజకీయ నాటకం మాత్రమేనని షర్మిల అభిప్రాయపడ్డారు.
లేకుండా ఆర్ ఈ సిఐఐ సమ్మిట్తో కలుపుకొని గత పదిహేడు నెలలుగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆల్ పుట్ టుగెదర్ ఇరవై రెండు లక్షల కోట్ల పెట్టుబడులు చంద్రబాబు గారి సామర్థ్యం వల్ల సాధ్యమైందని, అందుకు ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తున్నాయని ప్రకటించుకున్నారు. ఇంతేకాదు, ఇదంతా చంద్రబాబు గారి విజన్ అని, లోకేష్ గారి పట్టుదల అని, దూరంగా వెళ్ళిపోయిన లేదా పారిపోయిన ఇన్వెస్టర్లంతా ఇప్పుడు మళ్ళీ వెనక్కి వస్తున్నారని, ఆంధ్ర రాష్ట్ర ముఖ చిత్రం మారిపోతుందని, లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని, కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఇక కంపెనీలే కంపెనీలని, ఇలా కూటమి కాడర్, కూటమి నాయకులు చేస్తున్న హడావిడి అంతా ఇంత కాదు. వీళ్ళ హంగామా చూస్తుంటే నిజమైతే బావుండు అని నవ్వుకోవాలో లేకపోతే ఇంత మోసం చేస్తున్నందుకు బాధపడాలో మాకైతే అర్థం కావటం లేదు. దేశ విదేశాల నుంచి ఇన్వెస్టర్లు వచ్చారని ఆరు వందల పదమూడు మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ప్రభుత్వానికి ఇన్వెస్టర్లకి మధ్య జరిగినట్టు, పదమూడు లక్షల ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి వస్తున్నాయని, దానికి సంబంధించి పదహారు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు వస్తున్నట్టుగా ప్రకటించారు. ఈ సిఐఐ సమ్మిట్కి సంబంధం లేకుండా ఆర్ ఈ సిఐఐ సమ్మిట్తో కలుపుకొని గత పదిహేడు నెలలుగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆల్ పుట్ టుగెదర్ ఇరవై రెండు లక్షల కోట్ల పెట్టుబడి.